Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ చాలా ఉపయోగపడే ఒక మంచి చిట్కాలు అనేటివి చెప్తానండి. అయితే మా వీడియోని కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోని లైక్ చేయండి. మీకు తెలుసా ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయ మనకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం వెల్లుల్లిపాయలో చాలా మంచి గుణాలు ఉంటాయి. బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. అలాగే వెల్లుల్లిపాయ తినడం వల్ల అంతేకాకుండా రో రోగనిరోధక శక్తి కూడా చాలానే ఉంటుంది. అయితే వీటి గురించి నేనేం చెప్పబోతున్నానంటే, ఫస్ట్ అయితే తపేలా స్టవ్ వెలిగించుకొని ఒక చిన్నపాటి తపేలా కానీ గిన్నె కానీ పెట్టుకొని అందులో కొద్దిగాని నీళ్ళని వేసుకొని వాటిని కొద్దిగా వేడెక్కనిద్దామండి. మీకు అందరికీ తెలుసో లేదో కానీ మనం డెలివరీ అయిన తర్వాత వెల్లుల్లిపాయని ఎంత ఎక్కువగా తింటే మన ఆరోగ్యం అంత చక్కగా ఉంటుందండి. వెల్లుల్లిపాయ రసం పెడతారు, వెల్లుల్లిపాయ అన్నం తాలింపు పెట్టి పెడతారండి పురటాలకి. ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మా సైడ్ అయితే మాత్రం కంపల్సరీ పురటాలకి వెల్లుల్లిపాయతో చాలా చక్కగా భోజనం పెడతారు. ఇకపోతే ఈ నీళ్ళు కొంచెం వేడెక్కాక ఇందులో పసుపు అలాగే ఉప్పు ఈ రెండింటిని వేసి ఆ నీటిని అలాగే ఉంచి మరగనిద్దామండి. ఇక అది మరిగిన తర్వాత చల్లారాక అప్పుడు దాని గురించి ఏం చేయాలన్నది మీకు చెప్తానండి. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే చిట్కా వచ్చేసి, చాలామంది పుప్పళ్ళతో బాధపడుతూ ఉంటారు, అలాగే పళ్ళు తెల్లగా లేక బాధపడతారు, పుప్పి పన్నుతో బాధపడతారు, చాలా మళ్ళీ పంటి కురుపులు అయిపోతాయి, పంటి కురుపులతో బాధపడుతూ ఉంటారు. చాలామందికి నోటిలో చెప్పుకోలేని సమస్యలతో చాలా బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కరికి బుగ్గ వాచిపోతుంటుంది. అయితే అలాంటి సమయంలో మనకి వెల్లుల్లిపాయ చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇక వెల్లుల్లిపాయ రెబ్బలన్నింటినీ ఈ విధంగా తొక్కలు తీసి వెయ్యాలి. ఇకండి అయితే నేను ఇప్పుడు తొక్క తీయకుండా వేస్తున్నా, కానీ ఇప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తా. వెల్లుల్లిపాయల మధ్యలో ఒక సన్నని కాడలా ఉంటుంది చూసారా, అది యాంటీబయాటిక్లా బాగా ఉపయోగపడుతుందండి. ఇగోండి, ప్రతి ఒక్క వెల్లుల్లిపాయ కాడని వేస్తే సన్నని కాడ అనేది ఉంటుంది. అది చాలా మన ఒంటికి అసలు మెయిన్ మన శరీరానికి మంచి చేసేది అది మాత్రమేనండి. ఇక తొక్కలు చాలా ఈజీగా తీసేయచ్చు చూసారా. భూమికి చాలామంది తొక్కలు తీయడానికి చాలా ఇబ్బంది పడతారు. వెల్లుల్లిపాయని అలా మనం చెలక్కాయలు ఒలిస్తే చూడండి భూమికి కొట్టి తీసేవాళ్ళు. మళ్ళీ కొంచెం భూమికేసి కొంచెం ప్రెస్ చేస్తే చాలు, వెల్లుల్లిపాయ చిగురు మొత్తం చిటిలిపోయి ఆ తొక్క అనేది మనకి చాలా సాఫ్ట్గా తీసేయడానికి చాలా బాగా అనేది ఉపయోగపడుతుందండి. ఇదిగోండి, దీని మధ్యలోనే ఈ కాడలాగా ఉంది కదండి, తీసి చూపిస్తున్నా. ఇది అనేది మన శరీరానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇకపోతే వీటన్నిటిని నేను చక్కగా మెత్తగా దంచి పెట్టేసుకుంటున్నానండి. ఇలా దంచేటప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు ఈ రెండింటిని కూడా చక్కగా వేసి మెత్తగా దంచుకోవాలండి.
దీనిని చాలా మెత్తగా దంచుకుంటే మనం ఏమైనా పంటి సమస్యలు ఉన్నప్పుడు గట్రా మనం దీనిని చక్కగా పంటి కింద పెట్టుకోవచ్చు. లేదంటే దీనికి కొంచెం కొందరికి ఏంటంటే వెల్లుల్లి ఘాటుగా ఉంటుందని చెప్పేసి నచ్చరండి బ్రష్ చేయడానికి కానీ దేనికైనా. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి పంటి సమస్యలు ఉండేటివి తగ్గిపోతాయి. అలాగే మనకి చక్కగా చాలా సులభంగా మాట్లాడేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ లేదంటే ఏమైనా తినేటప్పుడు కానీ పంటి నొప్పి అలాంటి సమస్యలు ఉండవు. మీకు ఒక విషయం తెలుసండి, చాలాసేపు మాట్లాడకుండా అలా ఉండిపోవడం వల్ల కూడా మన నోట్లోంచి దుర్వాసన అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అలాంటి దుర్వాసన సమస్య కూడా ఉండకుండా చాలా చక్కగా క్లియర్ అయిపోతుందండి ఈ చిట్కా వల్ల. ఇక నేను వెల్లుల్లిపాయలని చక్కగా దంచేసుకున్నాను కదండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు అలాగే కొద్దిగంత ఉప్పు ఈ రెండింటిని వేసుకుంటాను. అయ్యో అది చూడండి దొర్లుకుంటూ వెళ్ళిపోతుంది. సరే అండి, ఇకపోతే మనం ఈ రెండింటిని చక్కగా దంచేసుకున్నాం కదండి. దంచుకున్న దాన్ని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఇదివరకు నేను ఒక వీడియోలో మీకు ఒక విషయం చెప్పానండి. మనకి చెవిరంధ్రాలు అనేటివి చాలా చిన్నగా ఉంటాయి అనుకోండి, అవి పెద్దగా అవ్వాలంటే ఏం చేయాలి? వెల్లుల్లిపాయతో ఆ విధంగా చేసినట్లయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది చాలా చాలా బాగా యూజ్ అయ్యే టిప్ అని కూడా మీకు చెప్పాను. ఒకవేళ మీకు తెలియకపోతే ఆ వీడియో చూడండి. లేదంటే నేను ఇప్పుడు చెప్తున్న వెల్లుల్లిపాయ కాడ మధ్యలో ఉంటుంది చూడండి, కాండం లాంటి కాడ, ఆ కాడ అనేది మనం చెవులో సెట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని మన చెవిరంధ్రం ఎంత ఉందో అంతగాని పెట్టుకున్నట్లయితే మనం వన్ డే మొత్తం అలా ఉంచుకున్నట్లయితే సా వన్ డే మొత్తం తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఆ చెవిరంధ్రం మీకు ఎంత సైజ్ కావాలో అంత సైజుగా పెరుగుతుందండి. ఈ చిట్కా చాలా బాగా యూజ్ అవుతుందని ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, చూడండి. చూడలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి ఈ చిట్కాని ఒకసారి మీరు ట్రై చేయండి. చెవిరంధ్రం చిన్నగా ఉండి ఏమైనా హెయిర్ రింగ్స్ కానీ మన బంగారు కమ్మలు మాత్రం చిన్న చిన్న కన్నంలోంచి బంగారు కన్ కమ్మలు పెట్టడం అనేది చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి అలాంటి సమయంలో అవి యూజ్ అవుతాయి. ఇకపోతే నేను అది వెల్లుల్లి ముద్ద తీసాను కదండి, అది అలాగే ఈ మరిగించుకున్న వాటర్ ఈ రెండుని పక్క పక్కన పెట్టుకున్నాను. ఇటు చూడండి, ఇలా దవడ కింద పళ్ళు నొప్పు, అలాగే పళ్ళు తెల్లగా లేకపోయినా, అలాగే పంటి కురుపులు, ఇలాంటి చాలా విషయాలు ఉంటాయి కదా. ఇలాంటప్పుడు మనము ఆ వెల్లుల్లిపాయ ముద్ద అనేది ఉంది కదండి, ఆ వెల్లుల్లి ముద్దని మనం ఇక్కడ నేను ఏ విధంగా అయితే చూపిస్తానో అదే విధంగా పెట్టుకోవాలండి. అంతేకాకుండా ఇగోండి చూడండి, ఇగోండి ఇగోండి ఇప్పుడు అది ఈ విధంగా నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నా ఆ విధంగా పంటి కింద పెట్టుకొని ఎమ్మడే పంటిని మూచేసి ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఎక్కువ వెల్లుల్లిపాయలు మాత్రం దంచకండి, నేను చూపించాను. అది దంచినా సరే కొంచెం మోతాదే పెట్టుకోండి, ఎందుకంటే అది తినే రసం పీరుస్తాం కదండి, మన పొట్ట అనేది చాలా అంటే చాలా మంట కొడుతుంది. కాబట్టి ఒక వెల్లుల్లిపాయ రెబ్బే దంచుకోండి, కొంచెం పసుపు ఉప్పు ఒక వెల్లుల్లిపాయ రెబ్బేసి దానికి తగ్గట్టుగా పంటి కిందకి మీకు ఎంత కావాలో అంత మాత్రమే పెట్టుకొని ఉంచండి, అంతేగాని ఎక్కువ పెట్టకండి. కావాలంటే ఆ రసాన్ని బయటకు ఉంచుతుండండి కానీ మింగకండి. మింగితే పర్వాలేదు కానీ కడుపు చాలా